ఏదైతే మన దృష్టి ఏకాగ్రత నిలబడదో ఆ పరిస్థితిలో ఉంటారు వాళ్ళు. ఇక్కడ ఎవరా అని తేరిపార చూడడానికి అవకాశం లేని విధంగా ఉంటారు. అందుకే పిచ్చి వాళ్ళలో ఉంటారు, సామాన్యుల్లో ఉంటారు, ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటారు అని చెప్పడానికి లేదండి. ఎంతో ఊహించుకు వెళ్ళానండి గురువుగారంటే అంత జామ్ జామ్ ఆయన నుంచి మంచి లైట్ వస్తుందని, ఏమీ లేదండి అని మనం అంటూ ఉంటాం. అలా వస్తుంది ఎక్కడ ఉందా? వాళ్ళు పోల్చడం మహా కష్టం అండి ఇక్కడ. పైగా మనం పోల్చుకోకూడదని అనుకుంటూ ఉంటారు వాళ్ళు, అది కూడా మర్చిపోవద్దు. అంత తేలిగ్గా దొరకకూడదని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సంఘం అంటే మహా చికాకు, వాళ్ళు దొరకరు అంత తేలిగ్గా. ఒక ఉత్తమ సాధకుడే వీలైనంత ఏకాంతాన్ని కోరుకుంటాడు. ఇంకా సిద్ధపురుషుల గురించి ఏమున్నది, వాళ్ళు నిరంతర ఏకాంతులే, వాళ్ళు సామాన్యం కాదు. మొత్తానికి ఆయన చిన్నప్పటి నుంచే ఆయన వద్దకు జ్ఞానం కోసం అందరూ వస్తుంటే ఏమీ చెప్పట్లేదు ఆయన. ఏదో చెప్పవయ్యా, జ్ఞానోపదేశం చేయవయ్యా అని పెద్దలు అడుగుతుంటే వాళ్ళు దొరకకుండా ఆటలు పాడుతూ పాటలు పాడుతూ తిరుగుతున్నాడు. అంటే ఆడుతూ పాడుతూ తిరిగితే ఈయనేం జ్ఞానం చెప్తాడు వాళ్ళు అనుకోవాలని. ఎలాగోలా వాళ్ళు వెళ్ళిపోవడం ఆయనకు కావాలి. కానీ వాళ్ళు మాత్రం పట్టుదలతో ఈయన అలాగైనా మాకు జ్ఞానం చెప్పాలని కూర్చున్నారు. కొంతకాలమైన తర్వాత వాళ్ళు దొరకకుండా పరిగెత్తట్టు ఆయన. పరిగెడితే వీళ్ళు పరిగెడుతున్నారు. చూసారా, అంటే గురువుని ఎలాగైనా పట్టుకోవాలి తప్ప ఆయన దొరకలేదు అని వదులుకోకూడదు. గురువు మనకు అందుబాటులో ఉండాలనుకోకూడదు. గురువుకి మనం ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రయత్నం చేయాలి. గురువును పట్టుకునే ప్రయత్నం చేయాలి. అలా గురువు వెంట పరిగెడుతున్నారు దత్తులు వారి వెంట. ఆయన దొరకలే. ఆఖరికి వాళ్ళు చూస్తూ చూస్తూ ఉండగా ఒక పెద్ద మడుగులో దిగిపోయాడు ఆయన. ఎప్పటికి రాడే బయటికి. వెంటనే వీళ్ళందరూ కూడాను ఆ మడుగు ఒడ్డును కూర్చున్నారు. ఎప్పటికైనా వస్తారు కదా, చెప్తాను చూడండి. అందులో కొంతమంది ఎంతసేపు కూర్చుంటామని వెళ్ళిపోయారండి. ఫిల్టర్ ఇదంతా కూడా ఇలా ఫిల్టర్ చేసేస్తాడు కొందరు గురువుని. అందుకే ఈ గురువు ఏంటండి ఎప్పుడు అడిగినా మంత్రం ఎవడు తిప్పించుకుంటాడు అంటే అలాంటి వాళ్ళు గురువుకి కావాలి వదిలేయడానికి. ఎంత ఓపిక ఉండాలండి. అందుకని ఎక్కడ శిష్యుడు చేజారిపోతాడో అనుకుని తాపత్రయపడ్డాడు ఆయన. కొంతమంది ఫిల్టర్ అయిపోయారు. ఏది ఇంకా మడుగులోంచి రాలేదు, ఎప్పటికొస్తాడే, మనకి ఇంట్లో మన ఇంటి పనులు ఎన్ని ఉన్నాయో అని వెళ్ళిపోయారు కొంతమంది. కొంతమంది మాత్రం పట్టుదలగా కూర్చున్నారు. అటు తర్వాత ఆయన లోపల నుంచి వచ్చాడు. ఎలా వచ్చాడంటే చేతిలో ఒక మదిరా పాత్ర పట్టుకున్నాడు. ఒళ్ళో ఒక ఆవిడ ఉందిట. ఈ మదిరా పాత్ర పానం చేస్తూ ఒళ్ళో ఆవిడ్ని ముచ్చటగా చూసుకుంటూ ఉన్నాడు. ఒకవైపు మద్యం, మరొక వైపు మగువ. ఇటువంటి వాడు మనకి బ్రహ్మజ్ఞానం ఏంటి చెప్తాడు అనుకున్నారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే జ్ఞానం చెప్పేవాడు నిస్సంగుడై ఉండాలి, నిర్వికారుడై ఉండాలి, లంపటాలు లేనివాడై ఉండాలి, భోగలాలస ఉండరాదు. వీడికేమో భోగలాలస మదిరొకటి, అటువైపేమో కామాసక్తి, ఒళ్ళో ఆవిడ. ఈయనే జ్ఞానం చెప్తాను చాలామంది వెళ్ళిపోయారట. అమ్మయ్య అనుకున్నాడు ఆయన. ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాడు ఇక్కడ. అంటే ఏ విధంగా ఆయన అలా ఉన్నాడు అంటే అవతల వారు ఇది చూసి కొందరు వదిలేశారు ఆయన్ని. ఎవడైతే అప్పుడు కూడా నిలబడి నువ్వు శుద్ధుడు అని గ్రహించారో వారికి మాత్రమే జ్ఞానోపదేశం చేశాడు. ఒక దత్తావతారంలో ఇలాంటివి కనబడుతుంటాయండి. ఇంకా తర్వాత భక్తులను కూడా ఇలాగే పరీక్ష పెడతాడు. చూడ్డానికి పిచ్చివాళ్లాగాను, పైగా శౌచాది నియమాలు లేని వాళ్ళలాగాను ఇలా కనబడుతూ ఉంటాడు ఆయన. కొంతమందిని అనుగ్రహించాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది, ఆయన అలా ఉన్నాడు, ఎలాగైనా ఉంటాడు కనుక ఆయన గురువు అనుకోండి. కానీ ఎవరో గురువు అని చెప్తూ నేను ఎలా ఉన్నా పర్వాలేదని గురువు అనుకో అని చెప్తే కుదరదు. ఇది జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇలా చెప్పారు కనుక దత్తుడు మాత్రం తాగలేదు, మీరు ఆయన గౌరవించరు, నన్ను అలాగే గౌరవించరు ఎవడ బయలుదేరాడు అనుకోండి, నమ్మకండి. ఎందుకంటే ఏం చెప్తే ఏ ప్రమాదమో అని కలికాలంలో అన్నీ జాగ్రత్తగా చెప్పుకోవాలి. ఎందుకంటే యోగులు అవధూతలు పిచ్చివాళ్ళ కనబడతారు, కనబడవచ్చు, కానీ పిచ్చివాళ్ళందరూ అవధూతలు కారు, అదొకటి తెలుసుకోవాలి. కానీ ప్రతి పిచ్చివాడి దగ్గరికి వెళ్ళి అవధూతేమో అవధూతేమో అని వాడు చెప్పుతో కొడుతూ ఉంటే ఈయన దత్తుడేమో అనుకోవద్దు, చెప్పు దెబ్బలు ఉంటాయి కానీ జ్ఞానం రాదు. అందుకే ఇలాంటప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కలికాలంలో ఏది చెప్పినా ఎటువైపైనా లాగేసేటువంటి వాళ్ళు వస్తుంటారు. కనుక రకరకాల భోగాల్లో యోగాల్లో ఉంటూ మీరు దత్తుని చూడలే ఆయనలాగే నేను అని గురువులు ఉండొచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లోక మర్యాదలు పాటించే గురువే మనకు ఎప్పుడూ కావాల్సింది. కానీ దత్తుడు వంటి గురువులు వేరు, ఆ శిష్యులు వేరు, ఆ ప్రత్యేకత వేరు. దత్తునికే చెల్లిది మళ్ళీ ఎలాగైనా ఉండగలగడం ఎవరికో కొంతమందికే. నిస్త్రయగుణ్యే పథి విచరతే కో విధిక్కో నిషేధ. వాళ్ళకి త్రిగుణాతీత స్థితికి వెళ్ళిపోయిన వాడికి విధి నిషేధాలు లేవు. అంతవరకు విధి ఉంటుంది, నిషేధం ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ఇవి తెలియక చాలామంది ఏమండి మా గురువు గారికి అలాంటివి ఏం లేవండి అంటే, గురువుగారికి లేకపోవచ్చు, నీకు ఉండాలి. ఒకప్పుడు రామకృష్ణ పరమహంస గారు 15 రోజులు సమాధి స్థితిలో ఉండిపోయారు. 16వ రోజున కళ్ళు తెరిచారు. దాహం వేసింది. అమ్మ శారదమ్మ కనబడింది. నీళ్ళు ఇవ్వు అని అడిగారు. నేను దూరం ఉన్నానండి, ముట్టుకోకూడదు అంటే పర్వాలేదు తీసుకురా అన్నారు. చూసారా, రామకృష్ణ పరమహంసే పాటించరు కనుక మనం పాటించక్కర్లేదు, అది పాఠంట. నువ్వు కూడా 15 రోజులు సమాధిలోంచి లేచి అడుగు, అప్పుడు ఇవ్వచ్చు. కానీ నువ్వు ముప్పోట్ల తిని కూర్చుంటే అడిగితే పనికిరాదు. కానీ ఎవరికి ఏది మాట్లాడాలో తెలియాలి. వాళ్ళు నిస్త్రయగుణ్యే పథి విచరితే, వాళ్ళకి నిప్పైనా నీరైనా ఒకటే. నీకో వాళ్ళు నిప్పును ముట్టుకుని మంచు చేయగలరు, వాళ్ళకి అంత శక్తి ఉంటుంది. కానీ అలా మిరాకిల్స్ చూపిస్తూ తిరగరు, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కానీ త్రిగుణాతీత స్థితికి చెందిన వాడి యొక్క స్థితిని త్రిగుణాలలో ఉన్నవారు ఆదర్శంగా తీసుకోరాదు, ఆరాధ్యంగా నమస్కరించాలి అంతే. ఈ తేడా తెలియకపోతే కలియుగంలో ఆచార భ్రష్టత్వం కూడా వచ్చే ప్రమాదం ఉన్నది. అందుకే ఎక్కడికక్కడ ఆగి నిర్వచనాలు చెప్పాల్సి వస్తుంది. అందుకు మొత్తానికి మహానుభావుడు ఆ విధంగా కొంతమంది అనుగ్రహించాడు. ఇలా ఉంటూ ఉంటే ఒకప్పుడు దేవతలకి అసుర బాధ ఏర్పడింది. ఇది సాధారణంగా మనకి ప్రతి పురాణ కథలో దేవాసుర సంగ్రామం కనబడుతూ ఉంటుంది. పురాణ కథలో ఏంటి, ప్రపంచంలోనే దేవాసుర సంగ్రామం నిత్యం ఉంటుంది. సాత్విక శక్తులకి రాజస తామస శక్తులకి ఘర్షణ అది ఎప్పుడు ఉంటాయి. బయట ప్రపంచంలోనే ఉంటుంది, మనలోని అదే ఘర్షణ. అందుకే మన పురాణ కథలు ఎవర్ ఫ్రెష్ ఉండడానికి కారణం ఏంటంటే మన కథలు కనుకనే. మనలో ఉన్నటువంటి దేవాసుర సంగ్రామే అక్కడ వివిధ రూపాల్లో కనబడుతుంది. పైగా ఎప్పుడు విన్నా దేవాసుర సంగ్రామాలే కానీ ప్రతిదీ కొత్తగా ఉంటుంది. అది ఏమిటో అంటే రాక్షసులు కొత్త రాక్షసులు, అది గొప్ప విషయం. ఈ రాక్షసుల హరాస్మెంట్ కొత్తది, హరాస్మెంట్ మాత్రం ఉంటుంది, కొత్త హరాస్మెంట్లు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా. రావణుడు టైప్ వేరు, హిరణ్యకశిపుడు టైప్ వేరు, మహిషాసురుడు టైప్ మరొకటి, భండాసురుడా ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఎవడికి వాడు కొత్త కొత్తవే చేసింది మాత్రం లోకకంటకత్వం, అది కామన్.
చేసే తీరు ఒక్కొక్కటి, ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క దౌర్జన్యం. పాపం సాత్వికులైన దేవతలు వాళ్ళ బలం పెరిగిపోగానే, అంటే రాజస తామసలతో ఉన్నటువంటి అసుర బలం పెరిగిపోని బలహీనలైపోతారు. అప్పుడు అసలు బలమైన భగవంతుడు దిగుతాడు. దిగి లోకక్షేమం కోసం అసుర బలాన్ని ఆ అసలు బలం అణచివేసి దేవతలకు బలాన్ని ఇస్తుంది. తద్వారా లోకానికి క్షేమం కలిసింది. ఇప్పుడు అందరికీ తెలిసిన కథే. అలాంటి కథ ఇప్పుడు జంభాసురుడని ఒక రాక్షసుడు ఉన్నాడు. వీడు కూడా అవలీలుగా తపోబలంతో ఇంద్రాది దేవతలందరినీ కూడాను జయించి అమరావతిని ఆక్రమించుకున్నాడు. అమరావతి నీ క్యాపిటల్ కాదు, స్వర్గానికి క్యాపిటల్. దాన్ని ఆక్రమించుకున్నాడు ఇక్కడ. అలాగా ఆక్రమించుకున్న తర్వాత దేవతలందరూ బాధపడుతూ మహర్షులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో ఉన్నవారు ఎవరయ్యా అంటే బృహస్పతి, వాలఖిల్యులు ఇత్యాది మహర్షులు. వీళ్ళ పని ఏమిటయ్యా అంటే లోకక్షేమం కలిగించడం దేవతల పని కనుక దేవతలకు బలం కలిగించడం వీళ్ళ పని, మరొకటి కాదు. అప్పుడు ఇదిగో మా పదవులు పోయే లోకానికి కంటకత్వం కలుగుతుంది, ఈ సమయంలో కర్తవ్యం ఏమిటి అని అడిగితే బృహస్పతి ధ్యానం చేసి ఈ సమయంలో అనుగ్రహించడానికి భగవానుడు నారాయణుడు భూమి యందు ఆయన నిత్యావతారుడే ఉన్నాడు గనక ఆయన్నే ప్రార్థిద్దాం, మీరందరూ వెళ్ళి ఆయన కలవండి అని బృహస్పతి చెప్పగానే దేవతలందరూ కలిసి దత్తాత్రేయ స్వామి వారిని వెతుక్కుంటూ వచ్చారు అత్రి మహర్షి యొక్క ఆశ్రమానికి. ఇది రమ్యమైన ఘట్టం. దేవతలందరూ వచ్చేప్పటికల్లా దత్తుడు దొరకలే. మళ్ళీ ఎక్కడుంటాడు ఎక్కడుంటాడో చెప్పలేం, ఎలా ఉంటాడు అది చెప్పలేం, అదే ఎప్పుడొస్తాడు అది చెప్పలేం, ఇప్పుడు రావచ్చు ఎప్పుడు రాకపోవచ్చు, ఆయన ఇష్టం. మొత్తానికి వాళ్ళు దత్తస్మరణ చేసుకుంటూ గురువు చెప్పిన మాటల్ని స్మరించుకుంటూ సంచరిస్తున్నారు. పైగా బృహస్పతి ఆశీర్వదించి పంపాడు. వాళ్ళు దేవప్రకృతి కలవారు గనక ఇతరుల వల్లే అజ్ఞానంతో దత్తుని పోల్చుకోలేరు అని చెప్పడానికి లేదు.